ఇక్కడ చూసారా మీరు, రెండు స్టేజ్ల్లో ఉంది మెంతుకూర. ముందు పక్క ఉన్నది ఇది హ్యాండ్ రైల్ అనమాట, స్మాల్ హ్యాండ్ రైల్ పాట్. ముందు పక్క వెనక పక్క ఉన్నది ఆల్రెడీ ఒక స్టేజ్లో కట్ చేసేసుకున్నాం. కట్ చేసుకుని మళ్ళీ విత్తులు చల్లామన్నమాట. ముందు పక్కది ఇప్పుడు ఇది చల్లే, ఇది కట్ చేసుకుని వాడేసుకున్నాం హార్వెస్ట్ చేసి. ముందు కనపడుతుంది చూశారు కదా, అది ఇప్పుడు గ్రో అయింది. ఈ రెండు ఒకేసారి వేసినవి. ఇవతల పార్ట్ మేము ఆల్రెడీ కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకుని సీడ్స్ వేసాం. వేసి ఇవి కొంచెం పెరుగుతున్నప్పుడు ఆ ముందు పార్ట్ మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. చూశారు కదా, కనపడుతుంది ఎంత పెరిగిందో. అది మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ కర్రీకి సరిపోతుంది. ఇలా టూ స్టేజ్లో ఒకే చిన్న railing పాట్లో మీరు టూ స్టేజెస్లో ఒక మెంతు కూర ఇలా పర్టికులర్గా వింటర్లో కంటిన్యూస్గా చేసుకోవచ్చు. అది ఒకే పాట్లో వాడుకోవచ్చు, లేకపోతే రెండు పార్ట్లు పెట్టుకుని వాడుకోవచ్చు. అలాగే మీరు పాలకూర కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీకు కనపడుతుందా? ఇది కొత్తగా సీడ్స్ వేసినవి. టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒక క్రాప్ వస్తుంది మీకు మెంతుకూర. అది కూడా ఒకే పాట్లో రెండు రెండు క్రాప్లు వస్తాయి. ఒక వన్ టెన్ డేస్కి ఒక క్రాప్, ఇంకో ఇంకో అలాగే రెండు పాటలు పెట్టుకున్నాను అనుకోండి, ఇవి ఫైవ్ డేస్కి మెంతుకూర వస్తుంది. మెంతుకూర తినటం చాలా మంచిది, అన్ని విధాల మంచిది. షుగర్ పేషెంట్ కంటే it is excellent. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా ఈజీ. ఈ సీజన్లో ఆకుకూరలు అన్నీ బాగా మీకు వస్తాయి. దాని పక్కనే ఉన్నది ఒకటి, అది కూడా కనపడుతుంది చూసారు మీకు, దానిలో ఉంది కొత్తిమీర అనమాట. ఇది మెంతుకూర సెకండ్ స్టేజ్లో గ్రో అవుతుంది. చాలా సింపుల్ అనమాట. మీరు ఇలా ట్రై చేసుకోండి. నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే, ఇలా చేసుకోవడం వల్ల ఎవరికి అసలు gardeningకే ఎంకరేజ్మెంట్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలా ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేశారంటే ఈ రెండు పార్ట్లు పార్ట్లుగా అలా ఒక నాలుగు కుండీలు పెట్టుకుని ఇనిషియల్గా ట్రై చేయండి. ఫర్దర్గా మీరు ఇంక్రీజ్ చేసుకుండా ఉండొచ్చు. ఇంతకుముందు వీడియోలో నేను టూ స్టేజ్ gardening కూడా చెప్పాను. బాల్కనీలో రెండు స్టెప్పుల్లో వాడుకుని పెట్టుకోవచ్చు. ఇది చూసారా ఇవతల ఈ చిన్న ఎంత పోర్షన్ చూడండి, ఇది స్మాల్ పోర్షన్, మన చెయ్యి సైజు ఉంది అంతే. అవతల ఇంకా పెద్దగా బాల్కనీ ఉందనుకోండి, నేను ఈ సైజు చూపించాను మీకు, ఒక్క చెయ్యి సైజు అంతా ఉంది. ఇక్కడ ఇక్కడ చూసారా మూడు పాటలు పెట్టాను. లెఫ్ట్ సైడ్ ఉన్నది రోజు, మధ్యలో ఉన్నది కొత్తిమీర చూడండి, ముందు పక్క ఉన్నది హార్వెస్ట్ చేసాం, కనపడుతుంది కదా, ఇది హార్వెస్ట్ చేసాము. ఆ పోర్షన్ అంతా హార్వెస్ట్ చేసాం. ఇది యువతలది పెరుగుతుంది అనమాట. మళ్ళీ అది ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ చేసాం కదా, యువతలది మళ్ళీ మీకు ఫైవ్ సిక్స్ డేస్ వన్ వీక్లో మళ్ళీ ఇది రెడీ అయిపోతుంది. ఇప్పుడు అక్కడ విత్తులు చల్లేస్తాం అనమాట హార్వెస్ట్ చేసిన పోర్షన్లో. మళ్ళీ ఫ్రెష్గా సీడ్స్ వేస్తాం. అది వేసి అవి పెరిగేపాటికి యువతల పక్క ఉన్నది ఇప్పుడు అది పెరిగి ఉన్నాయి కదా, అవి మళ్ళీ గ్రో అయిపోతాయి. ఇది చూడండి, హార్వెస్ట్ చేసింది ముందు పక్కది. ఇది ఎంత ఎంత మీకు ఆకుకూర వచ్చింది సరే, మెంతుకూర ముగ్గురు నలుగురు ఫ్యామిలీకి ఈజీగా పప్పుతో వండుకున్న వస్తుంది, పొటాటోతో అయినా వండుకోవచ్చు. ఈ విధంగా చేయండి, చాలా ఈజీ అండి. ఆకుకూరలతో మీ gardening స్టార్ట్ అండి. Thank you.